Taste Daily. Taste the Daily.
అనడానికి ఏముంది, ఎవరైనా ఎప్పుడైనా నోరు జారి ఏదో ఒకటి అనేయొచ్చు, పొరపాటు దొర్లవచ్చు. కానీ తాను పొరపడ్డానని తెలుసుకొని దిద్దుకోవడంలోనే ఉంది కదా అసలైన గొప్పతనం. రీసెంట్గా బిపాషా విషయంలో జరిగిన ఓ పొరపాటును మృణాల్ ఠాకూర్ దిద్దుకున్న తీరుకు ఫిదా అవుతున్నారు జనాలు. ఇంతకీ అలా ఏం జరిగింది?
అప్పుడెప్పుడో నా 19 ఏళ్లప్పుడు చెప్పిన విషయం ఇంతగా గాయపరుస్తుందని అనుకోలేదని అంటున్నారు మృణాల్. ఇంటర్వ్యూలో సరదాగా మృణాల్ అన్న మాటలు రీసెంట్గా దుమారం రేపాయి. బిపాసానుద్దేశించి మృణాల్ చేసిన వ్యాఖ్యలు బాడీ షేమింగ్గా ఉన్నాయంటూ నెటిజన్స్ విరుచుకుపడ్డారు. మృణాల్ మాటలకు హర్ట్ అయిన బిపాసా కూడా ఇండైరెక్ట్గా రియాక్ట్ అయ్యారు. శారీరకంగా దృఢంగా ఉండడానికి మహిళలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నారు. బిపాసా స్పందించిన తీరు కూడా క్షణాల్లో ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇప్పుడు దాని గురించే రియాక్ట్ అయ్యారు మృణాల్. చిన్నతనంలో తెలియకలా మాట్లాడానని అన్నారు. ప్రతి కోణంలోనూ అందం ఉంటుందని నేనిప్పుడు నమ్ముతున్నా. ఏం మాట్లాడుతున్నానో అర్థం చేసుకోలేని ప్రాయమది. చాలా దూరం వచ్చింది. మనసుల్ని గాయం చేసింది. అందుకు డీప్లీ సారీ అంటూ మృణాల్ పోస్ట్ చేశారు. మెచ్యూరిటీ అంటే ఇదే అని మెచ్చుకుంటున్నారు ఫ్యాన్స్.
సో